Hi, good evening friends. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలవటం చాలా ఆనందంగా ఉంది. నా ఛానల్ ద్వారా వీడియోస్ రాక కూడా చాలా రోజులు అవుతుంది. ఈరోజు మనం డిస్కషన్ చేయబోయేది Insurance. ఈ రోజుల్లో ప్రతి ఒక్క వ్యక్తికి Insurance అనేది అవసరం. కానీ దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం మనం. కుటుంబంకి, కుటుంబ పెద్ద లేకపోతే ఆ కుటుంబానికి ఎంత ఆర్థిక నష్టం జరుగుతుందో అనేది మనందరికీ తెలియాల్సినటువంటి విషయం. Insurance కడితే మనకి చాలా చాలా లాభం. లైఫ్ Insurance అనేది ప్రతి ఒక్క వ్యక్తికి చాలా అవసరం. ఎందుకంటే అవి కట్టినట్లయితే మనకి మధ్యలో మనకు అవసరం అనుకుంటే లోన్ ఇస్తారు. దాని లోన్ తీరిస్తే మళ్ళీ కావాలంటే మళ్ళీ ఇస్తారు. లేదా మనం ఆ పిల్లల్ని ఎడ్యుకేషన్లో ఉపయోగించాలంటే పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఆ డబ్బులు ఉపయోగించవచ్చు. అదే మనం ఇల్లు కట్టుకోవాలన్నా ఉపయోగించవచ్చు, లేదా మ్యారేజ్కి ఉపయోగించవచ్చు. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఆ డబ్బు అనేది మన చేతిలో ఉన్నప్పుడు ఈ విధంగా మనం ఉపయోగించగలుగుతాం. అది మనం lic కట్టడం ద్వారా ఒక ఇరవై సంవత్సరాల ఇన్వెస్ట్మెంట్ మనం పెట్టినట్లయితే కుటుంబంకి, కుటుంబ పెద్దగా కుటుంబానికి మనం ఆర్థిక రక్షణ కల్పించినట్లు అవుతుంది. కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ఒక్కరూ కుటుంబ బాధ్యత తీసుకొని Insurance చేయడం నా బాధ్యత అని తీసుకొని చేస్తారని ఆశిస్తున్నా. జై హింద్.